ప్రాజెక్టుల రూపశిల్పి మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతిని ప్రభుత్వం ఇంజనీర్స్ డేగా జరుపుకోవడం సంతోషంగా ఉందని బద్వేల్ విశ్రాంత ఉద్యోగుల సంఘం అధ్యక్షులు డాక్టర్ మీనాక్షి రెడ్డి అన్నారు. ఆదివారం నాడు బద్వేల్ పట్టణంలోని విశ్రాంతి ఉద్యోగ సంఘం కార్యాలయంలో ఇంజనీర్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించి ప్రాజెక్టుల రూపశిల్పి అయినటువంటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు మీనాక్షిరెడ్డి మాట్లాడుతూ నిర్మాణంలో విశ్వేశ్వరయ్య కృషి అమోఘమని, ఆంధ్రప్రదేశ్లో పుట్టిన విశ్వేశ్వరయ్య భారతదేశంలోని ఎన్నో ప్రాజెక్టుల రూపశిల్పిగా నిలిచిపోయాడన్నారు. ఆయన జ్ఞాపకార్థం ఈరోజు ఇంజనీర్స్ డేగా జరుపుకోవడం సంతోష విషయమని అన్నారు. కార్యక్రమంలో విశ్రాంతి ఉద్యోగుల సంఘం కార్యాలయంలో నలుగురు ఇంజనీర్స్ను B Subbaiah, E Ramakrishna Reddy, M Kondareddy, B Ramaiah అనువార్లను ఘనంగా సన్మానించి ఇంజనీర్స్ డే ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో విశ్రాంత సంఘం ఉద్యోగులు కార్యదర్శి కత్తి బ్రహ్మయ్య, కోశాధికారి గంగన్న, అసోసియేట్ అధ్యక్షులు గంజికుంట పుల్లయ్య, ఆర్గనైజింగ్ కార్యదర్శి ముడ్లపాటి పిచ్చయ్య, సభ్యులు చిన్నరాయుడు, శ్రీనివాసరెడ్డి, శ్రీరాములు, లక్ష్మీ నర్సయ్య, రాఘవరెడ్డి, మహబూబ్ పాషా తదితరులు పాల్గొని ఇంజనీర్స్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
సార్ సార్ ఇంజనీర్ సుబ్బయ్య సార్, దండం పెట్టుకుని Subbaiah sir ready.
Sir Ramakrishna Reddy గారు,
Side side side
Kondareddy.
Mokshagundam Visvesvaraya గారు సెప్టెంబర్ పదహైదు పద్దెనిమిది వందల అరవై ఒకటిలో జన్మించారు. ఆయన ఎక్కువ కర్ణాటకలో నివసిస్తూ పద్దెనిమిది వందల పన్నెండులో కూడా ఆయన కర్ణాటకలో దివాన్గా పనిచేసినారు. ఆయన పంతొమ్మిది వందల యాభై ఐదులో భారతరత్న పురస్కారం వచ్చింది. కర్ణాటకలో కృష్ణరాజ సాగర్ ప్రాజెక్టు నిర్మించేదానికి రూపకల్పన చేసింది విశ్వేశ్వరయ్య గారే. తర్వాత మన హైదరాబాదులో వరద నివారణకు మూసీ నది తదితర ఆనకట్టలకు, చెరువులకు వరద నివారణకు ఆయన సలహాలు ఇచ్చినారు. ఆయన పద్దెనిమిది వందల అరవై పంతొమ్మిది వందల అరవై రెండులో పరమపదించినారు.
జరుపుకుంటున్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య జన్మదిన సందర్భంగా ఇంజనీర్స్ డే జరుపుకుంటున్నాము. ఆయన గురించి చెప్పాలంటే నాకు మనకి నీకు కాదు నాకు ఎవరికి కూడా మాటలు చాలవు. అయితే ఆయన ఎటువంటి నిస్వార్థ పరుడు అని అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్పారు. ఒకరు ఒక గవర్నమెంట్ కార్యక్రమానికి ఎక్కడికొక మారుమూల పల్లెకు పోయిన తర్వాత పల్లెలో వచ్చేసి ఒక ప్రభుత్వ పని చేసేదానికి ఒక కొవ్వొత్తి వెలిగించి కొద్దిసేపటికి ఆ కొవ్వొత్తి ఆర్పేసి ఇంకొక కొవ్వొత్తి ఆర్చుంటే ఆ ఇంటి యజమాని అడిగాడు, ఈ కొవ్వొత్తి ఆర్పేసిన సార్ మళ్ళీ ఆ కొవ్వొత్తి ఒకటే కదా, మళ్ళీ దానికి ఎందుకు వెలిగిస్తున్నాడు అంటే, ఇంతవరకు చేసింది వచ్చేసి ప్రభుత్వ పని, ప్రభుత్వ పని చేశాను కాబట్టి నేను ఆ కొవ్వొత్తిని వాడాను. ఇప్పుడు నా స్వార్థానికి నా సొంత నేను బుక్కులు చదువుకునే దానికి ఉన్నాను కాబట్టి నా సొంతానికి కొవ్వొత్తి వాడతానని మహనీయుడు. అదేవిధంగా ఒకసారి ఒక ట్రైన్లో పోతుంటే ఆ ట్రైన్కి వచ్చేసి కొద్ది దూరం పోయిన ఒక రీసౌండ్ వచ్చింది. రీసౌండ్ వచ్చేదానికి ఆ ఇంజన్ ఆ ఇంజన్ డ్రైవర్ని వచ్చేసి ఈ వచ్చే బ్రిడ్జిను నువ్వు ఎన్ని గంటలు ఎన్ని నిమిషాల్లో దాటించగలవు చెప్తే దాటించు, లేకపోతే డ్రైవర్ ఆఫ్ చేయమన్నాడు. ఎందుకు నువ్వు చెప్తున్నారు సార్ అంటే ఈ పది పదహైదు నిమిషాలు ఆ బ్రిడ్జి పడిపోతాదు, నువ్వు దాటించగలిగితేనే దాటించమని చెప్పినాడు. అంటే అంతటి నాలెడ్జి, అంత టెక్నాలజీ. మనం అందరం రైల్లో కూర్చుంటాం కానీ అది ఎట్లు పోతే మనకు తెలియదు. కానీ ఆ డ్రైవర్ వచ్చేసి చాకచక్యంగా ఆ రైలు దాటి లాస్ట్ పెట్ట దాటిన తర్వాత బ్రిడ్జి పడిపోయింది. అంటే అతనిలో ఉన్న మేధస్సు, ఆ నాలెడ్జి, ఆ టెక్నాలజీ ఎంత ఉందో మీరు ఆలోచన చేయవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా ఏ కార్యక్రమం ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేయకుండా ఆ మన మూసీ నదిలో వరదలు వస్తుంటే ఆ మూసీ నదికి వరదలకు ఆయన వచ్చేసి కర్ణాటక రాష్ట్రంలో పనిచేస్తుంటే కర్ణాటక రాష్ట్రాన్ని మన తెలుగు రాష్ట్రానికి పిలిపించి మూసీ నది వరదలు లేకుండా మూసీ నదికి బ్రిడ్జి కట్టి ఈ రోజు వరకు హైదరాబాద్ను కాపాడగలిగిన వ్యక్తి వచ్చేసి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారని పెద్దలు చెప్తుంటే విన్నాను. అదేవిధంగా మన కర్ణాటక రాష్ట్రంలో చా దాన్ని ఇప్పుడు విశ్వేశ్వరయ్య చామరాజ సాగర్ సాగర్ అయినా కానీ ఆయన విశ్వేశ్వరయ్య ప్రాజెక్ట్ అని అంటారు. ఎందుకంటే ఆ ప్రాజెక్టుకు కర్త, కర్మ, క్రియ అన్ని అయ్యి ఆ ప్రాజెక్టును కట్టడం వల్ల పేరు వేరుగా ఉన్న విశ్వేశ్వరయ్య బ్రిడ్జి ప్రాజెక్ట్ అని అంటారు. అంత మహనీయుడు, అంత గొప్ప వ్యక్తిని మనం ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించుకుంటు నిర్వహించుకున్నందుకు మా పెన్షన్ సంఘానికి కూడా చాలా గర్వగా గర్వకారణం ఉంది. అందులో ప్రముఖులు, పెద్దలు, మన ఇంజనీర్ల వారికి సన్మానం జరపడం, మన కార్యాలయంలో సన్మానం జరపడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన
యొక్క జన్మదిన సందర్భంగా మన రిటైర్డ్ పెన్షనర్స్ బిల్డింగ్లో ఇంజనీర్స్ యొక్క డేను జరుపుకోవడము చాలా సంతోషదాయకము. జనరల్గా ఇంజనీర్లే ఒక ఏదైనా కానీ చేయాలంటే ఆ పల్లెకు నాగరికత రావాలంటే ఇంజనీర్సే ముఖ్యం. చూడండి, మనం కట్టుకున్న ఈ బిల్డింగే ఉంది ఇక్కడ ఎగ్జాంపుల్. ఇంతకుముందు ఎట్లున్నది, ఇప్పుడు ఎట్లా చేశారు, దీన్ని ఈ విధంగా డిజైన్ చేయడానికి మన ఇంజనీర్ కదా కారకుడు, ఇంజనీరే కారకుడు. కానీ కార్మికులు దాన్ని కడతారు. ఇంజనీర్ ఇచ్చి ఏ డిజైన్ ఇస్తాడో ఆ డిజైన్ అప్పటికే కడతారు. ఈ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు కూడా కర్ణాటకలో ఒక ప్రాజెక్ట్ అని ఇప్పుడే మన వాళ్ళందరూ చెప్పారు. అది ఇంతకుముందు అక్కడంతా వేస్ట్ ల్యాండ్ అంటే ఎందుకు పనికి రాకుండా ఉన్నటువంటి ల్యాండ్లో ఆయన ఆ ప్రాజెక్టును రూపకల్పన చేస్తే ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఎంతో గొప్పగా చెప్పుకుంటూ ఉన్నారు. ఏ ఇంజనీర్స్ అనే వాళ్ళు ప్రతి ఒక్కటి ఇప్పుడు మనం ఒక ఊరికి రోడ్డు వేయాలా, పోయి మనం వేయలేం కదా, దానికి ఫస్ట్ ఇంజనీర్ కారకుడు. ఇంజనీర్ పోయిన పాటనే ఆ సైట్ ఎట్లా పోతా ఉంది, అది పల్లెల్లో పోతా ఉందా లేదా, ఎంతమందికి అది బెనిఫిట్ అవుతా ఉంది, ఎన్ని దానిపైన డామ్ సిడి వర్క్స్ కట్టుకోవాలా అని ఒక అండర్స్టాండింగ్ చేసి ఎస్టిమేట్ చేసి ఇచ్చిన తర్వాతనే గవర్నమెంట్ దాన్ని శాంక్షన్ చేసేదానికి వీలవుతుంది. కాబట్టి ప్రతి దాని
అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఈరోజు ప్రఖ్యాత ఇంజనీరు మన ఆంధ్రావాడు, గిద్దలూరు దగ్గర మోక్షగుండం అని ఊరుంది. ఆ ఊర్లో ఇప్పుడు సో అక్కడ జన్మించినాడు.
ప్రకాశం జిల్లా.
కానీ అంచెలంచెలుగా ఎదిగి కర్ణాటకలో శాశ్వతంగా అక్కడే నివాసం ఉండి వాళ్ళ విధాన సౌధం కూడా ఆయనే రూపకల్పన చేసినారు. జయచామరాజ ఒక నాగ ఆడ ప్రాజెక్ట్ ఒకటి ఉన్నది, కృష్ణరాజసాగర్, దాని రూపకల్పన కూడా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. కాబట్టి అంతటి ప్రఖ్యాతమైన వ్యక్తి, భారతదేశం గుర్తింపదగినటువంటి ఇంజనీరు, భారతరత్న సర్ అని కూడా బ్రిటిష్ వాళ్ళు బిరుదిచ్చినారు. అంతటి గొప్ప వ్యక్తి దినాన్ని మన ఇంజనీర్స్ దినంగా గవర్నమెంట్ ప్రకటించింది. ప్రప్రథమంగా మన పెన్షనర్స్ లో ఇంజనీర్స్ కూడా ఉన్నారు కాబట్టి ఇంజనీర్స్ డే సెలబ్రేట్ చేస్తామని నేను గట్టిగా చెప్తే మా బ్రహ్మయ్య ముందు కొంచెం అయిష్టత వ్యక్తం చేసిన తర్వాత సానుకూలంగా స్పందించినాడు. సో ఈ రోజు వచ్చినటువంటి నలుగురున్నారు మనకు ఇంజనీర్లు, నలుగురు కూడా సన్మానం చేయాలని అభిప్రాయపడుతున్నాము. సో మిగతా వాళ్ళు ఎవరైనా మోక్షగుండం విశ్వేశ్వరయ్యని గురించి ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటే ఇక్కడికి వచ్చి
కాబట్టి ఈ ఈ సందర్భంలో మనము మన పెన్షన్ కార్యాలయంలో ఇంజనీర్స్ డే జరుపుకోవడం ఇంతవరకు ఆనవాయితీ లేదు. ఇంతవరకు మనం ఇంతకుముందు ఎప్పుడు జరుపుకోలేదు. అయితే మనం అధ్యక్షుల వారు ఈ ఈ రోజు పట్టుదల పట్టి ఇంజనీర్స్ డే, డాక్టర్స్ డే, పోతే టీచర్స్ డే, మహిళా దినోత్సవం ఎన్ని జరపాలని ఆయన నిర్ణయించినాడు.
టీచర్స్ డే
ఆయన మేరకు మేము ఆ ఎప్పుడు పెద్దలు చెప్పిన మాట మేము గౌరవించాలా, వాళ్ళ మాట వినాలి. కాబట్టి ఇక మీదటి నుంచి engineers day, doctors day, pensioners day, మహిళా డే జరుగు జరుగుతుంది. కానీ సార్ వాటితో పాటు చాలా మంది ఉన్నాం, మాకు మేడే కూడా జరపాలని కూడా కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే మేడేలు అయితే అందరూ వస్తారు, అదే కార్మికులు అందరం కార్మిక అందరం కాబట్టి అది కూడా జరుపుకుంటే దాంట్లో అందరూ వస్తారు.
కార్మిక దినోత్సవం చెప్పిన దానికి పిచ్చయ్య ఆర్గనైజర్, ఒక్కొక్క దానికి ఒక్కొక్కరు తీసుకోండి.
కాబట్టి ఈ కార్యక్రమాన్ని మన అధ్యక్షుల వారు డాక్టర్ మీనాక్షి రెడ్డి గారు అధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చే కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
ఫోటో కనపడింది.
సార్ కూడా నిలబడతాడు,
సార్ కూర్చోమనండి, నిలబడలేరు.
లేదు సార్ పక్కన నిలబడతాడేమో సార్.
నిలబడే పాటైతే ఇంకొక ఇంజనీర్ కూడా ఉన్నాడు, ఆ అబ్బాయిని కూడా రమ్మని.
లేదు సార్ పక్కన ఫోటోకు నిలబడతాడేమో లేదు.
సార్ దండేసిన తర్వాత మేము టేక్ చేయండి.
నువ్వే
నేను ఇవ్వట్రా, మీరు ముందున్నారు కాబట్టి మీరు ఇస్తారు.
ఎవరిచ్చినా ఒకటి ఏంటి బాబు,
మీరు ఎట్లా సార్ దండ వేయండి.
సార్ ఇది చూడండి సార్.
ప్రాజెక్టులేమో కానీ we wish you will be with us.
ఏం సలహాలు ఇవ్వచ్చు Sir, ఏం వద్దు.
శాలువా నువ్వు రాఘవరెడ్డి
సైడ్కి రావాలా, సైడ్కి రావాలి సార్, ఒక సైడ్కి
సార్ ఇక్కడికి రండి సార్.
రండి రండి.
ఆయన లేదు సార్, ఇంకేమనుకోవద్దు.
సార్ మా చిరు కనుక మా ఆహ్వానాన్ని మన్నించేసినందుకు.
సార్ ఇది చూడండి సార్ ఒక్క నిమిషం.
రామకృష్ణారెడ్డి
పి రామకృష్ణారెడ్డి, పాలకొలను రామకృష్ణ.
కొన్ని ఏళ్ళ బట్టి సార్ పరిచయం. నేను మాధవరంలో ఉండగా
రాజంపేటలో ఆయన
ఇచ్చినాడు బ్రహ్మయ్య ముందు ఇచ్చినాడు.
శాలువా కప్పాలి.
మీరు పక్కకు రండి,
దండ ఆయనకి
అలాగే అలాగే సార్, మాది
అది గిఫ్ట్ ఇవ్వండి సార్, గిఫ్ట్.
తర్వాత ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు.
సార్ ఇది చూడండి సార్.
లక్ష్మణ్ సాయ ఇంకా నిలబడిపోండి. కూర్చుంటే ఎట్లా చాలా కప్పుతున్నారు, మీరు కూడా ఉండండి. ఒకరు దండ వేయండి. బాయ్. సో అందరు పార్టిసిపేట్ కావాలప్పా, మాకెందుకులే వాళ్ళే చేస్తున్నారని మీరు ఆడ కూర్చోకూడదు.
ఉన్నాడు సార్.
అభిమానం ఎక్కువ ఉంది సార్ నా మీద మీకు.
కారకులు మీరే అయితే అభిమానం లేకుండా.
పరిచయం చాలా
సార్ బ్రహ్మయ్య సార్ ఓకే.
వీళ్ళు రావాలా బాగా.
ఇది చూడండి సార్.
ప్రాజెక్టు నిర్మాత మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతి సందర్భంగా బద్వేలు పట్టణంలో ఆయన జయంతి కార్యక్రమాన్ని పెన్షన్ కార్యక్రమం జరుపుకోవడం నిజంగా మనందరికీ చాలా గర్వకారణం. ఎందుకంటే ఇటువంటి మహనీయులను మనం అప్పుడప్పుడు గుర్తు చేసుకోవడం మన సాంప్రదాయం. ముఖ్యంగా ఎందుకు చెప్తున్నానంటే మన ఎక్కడో మనకు తెలుసు కానీ మన తెలుగుగంగ కాలనీలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య పెద్ద విగ్రహం పెట్టాడు. ఎందుకంటే ఆయన ప్రాజెక్టు రూపశిల్పి. ఆయన పేరుతోనే పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఉన్నాయి, పెద్ద పెద్ద డ్యాములు కూడా కట్టించిన కట్టించడానికి ఆయన ప్లాన్ వేస్తే నిజంగా అటువంటి మహా రూపకల్ప కాబట్టి ఆయనను మనము భారతదేశంలో ఈరోజు ఫ్యూచర్ డే ఇంజనీర్స్ డే జరుపుకోవడం చాలా మనకు గర్వకారణం ఉంది. కాబట్టి అందరూ కూడా ఇటువంటి మహనీయుల జయంతి కార్యక్రమం జరుపుకోవడము మనందరికీ కూడా చాలా సంతోషంగా తెలియజేస్తున్నాం.
లో ఆయన బర్త్డేను ఆయన గురించి మనము జరుపుకోవడం మన చాలా అదృష్టము. గొప్ప మేధావి. ఒకటి నాకు తెలిసినంత వరకు అది ఎంత మాత్రం నిజమో, వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఏదో ఒక ప్లాన్ వేయమని చెప్పినారట, వాళ్ళ చేత కాక వేస్తే ఈయన నన్ను పిచ్చపోయి వేస్తే ఇండియా అని వచ్చేటట్టుగా బ్రిడ్జి వేసినాడంట. అది ఎంత మాత్రం నిజమో నేను విన్న విషయం ఇది. పైన చూస్తే ఇండియా అని వచ్చేటట్టు ఆ బ్రిడ్జి చేసి- చేసినాడంట, రూపకల్పన చేశాడు.
రూపకల్పన.
అటువంటి మహా మేధావి, ఆయన గురించి మనం ఈరోజు గుర్తించి పెట్టుకోవడం మన పెన్షనర్స్ అందరికీ.